ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో పెర్రి ప్రాంతంలో వరద తీవ్రతకు గల కారణం ఈ రాష్ట్ర ప్రభుత్వమని మాజీ మంత్రి జోగి రమేష్ అన్నారు. సోమవారం ఇబ్రహీంపట్నంలోని పవిత్ర సంగమం వద్ద వరద నీరు చేరుకోవడంతో వరద తీవ్రతపై మీడియాతో మాట్లాడుతూ ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి కనీసం సిద్ధశుద్ధి లేదని పూర్తిగా అర్థమవుతుందని అన్నారు. వరద వస్తుందని ముందుగానే రాష్ట్ర ప్రభుత్వానికి సమాచారం తెలిసినా అలాంటి చర్యలు చేపట్టలేదని మండిపడ్డారు.
అసమర్థత అనే దానికి ఈ విపత్తే కారణం. ఏ ప్రభుత్వం అయినా, ఏ ముఖ్యమంత్రి అయినా గోదావరి నుంచి ఏ విధంగా డిశ్చార్జ్ ఉంటుంది, కృష్ణానది నుంచి ఏ విధంగా డిశ్చార్జ్ ఉంటుంది, ఇదన్నింటినీ కూడా అంచనాలు వేసుకొని మునేరు, పాలేరు, కట్లేరు, వాగులు, వంకలు ఇవన్నీ కూడా పడిన వర్షపాతాన్ని ఒక అంచనాతో ప్రభుత్వాలు ముందుకెళ్తాయి. గతంలో కూడా ఇటువంటి వరదలు చూసాం చిన్నప్పుడు కూడా. కానీ దీనికి ఒక అంచనాతో ముందుకెళ్లారు. గతంలో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగినాయి, మొన్న మా ప్రభుత్వంలో కూడా ఇటువంటి విపత్తులు చూసాం, రాష్ట్రంలో చాలా చోట్ల చూసాం. కానీ ముందు జాగ్రత్త చర్యలు, ప్రతి జిల్లాకి ఇన్ఛార్జిని ఏర్పాటు చేస్తాం, అక్కడ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేస్తాం, ప్రతి ఒక్కళ్ళని కూడా సురక్షితంగా బయటకు తీసుకొస్తాం, వాళ్ళకి సకల సదుపాయాలు, భోజనంతో పాటు చిన్నపిల్లలకి పాలు కూడా, మంచినీళ్ళు, సకల సదుపాయాలు చేసిన పరిస్థితులు మేము చూసాం.